Hi everyone, welcome to G L B Shanti topic.
Welcome to G L B Shanti topics. Welcome to Suma's. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి.
ఈరోజు టాపిక్ వచ్చేసి లైఫ్లో చెట్లు పుట్లు ఉన్నట్టు మన జీవితంలో ఎత్తు పలాలు అన్నీ ఉన్నాయి.
అనుకున్నది ఒకటి అయింది ఒకటి. నువ్వు చెప్పింది నేను వినకపోతే నన్ను ఏమన్నా చేస్తావా?
కొంతమంది చేసే పనుల వల్ల వాళ్ళ మనసు ఎంత గాయపడుతుందని చూడకుండా వీళ్ళకి వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
నాకు కోపం వస్తుంది, కోపం వస్తుంది, ఎగిరెగిరి తంత ఎగరకన్నా తంత అన్నట్టు ఉంది ఇప్పుడు పరిస్థితి ఒక్కొక్కరిది. ఏంటక్కో ఏదేదో చెప్తున్నావు, ఏం అర్థమవుతుంది?
ఆ మనసు మీద పడిన గాయం వల్ల వాళ్ళకి ఒక గాయం అవుతుంది అనుకోలకి మానుతుంది అనుకోలకి ఇంకో గాయం రెడీగా చేస్తూ ఉంటారు.
ఎగురుతుంది ఇదేంటి అనుకున్నది ఒకటి అయింది ఏంటి అసలు ఏంటో టాపిక్లోకి వచ్చేసి అంటారా? వచ్చేస్తా వచ్చేస్తా మీకోసం వచ్చేస్తా. ఏంటంటే
అంటే వాళ్ళ కోసమే ఈరోజు టాపిక్.
ఒక ఇంట్లో
ఒక ఇంట్లో ఒక భార్య, ఒక భర్త, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, చాలా హ్యాపీగా ఉండేవారు.
వాళ్ళ ఒక అమ్మాయి ఒక ఉందంట. ఉంటే చిక్కెంటికలు అమ్మడానికి వస్తారు కదా వాళ్ళు.
ఉంటూ ఉంటేనే అలా భార్య భర్తను విడగొట్టడానికి ఒక ఆమె పన్నాగం పన్ని, మీ భార్య మంచిది కాదు అలాగే ఇలాగని భర్త మీద చెప్పి, భర్తకి భార్య అని చెప్పి, భార్యకు భర్త మీద చెప్పి వాళ్ళిద్దరికి గొడవలు చేసేది.
ఆ అమ్మాయికి బాగా పరిచయం అయిపోయింది. ఆమె ఎప్పుడు వచ్చి ఆమెను కదా బాగా పరిచయం అయిపోతే ఈ అమ్మాయి కూడా సరే అనేసి మాట్లాడుతున్నదంట. ఆ అమ్మకి చిన్న బాబు ఉంటే ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్ళిపోయేదంట. అలా వెళ్ళిపోతుంటే ఈ అమ్మాయి వాళ్ళ పిల్లలతో వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయాక ఇచ్చేసాక ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఉన్న ఇద్దరు పిల్లలతోటి ఒక పిల్ల స్కూల్కి వెళ్ళిపోయిందంటే ఇంకో పిల్లతోటి ఈ పిల్లని కూడా అలా చూసుకుంటుంటే పాల డబ్బాలు అవి చూస్తూ బాగా చూసుకునేదంట.
గొడవలు చేయడం వల్ల ఈ అమ్మాయి ఈ అబ్బాయి చాలా పెద్ద పెద్ద గొడవల వరకు వెళ్ళి విడాకుల వరకు వెళ్ళారు. విడాకుల వరకు వెళ్తే ఏంటి ఎప్పుడు లేని ఇలా గొడవడుతుంది అనేసి అమ్మాయి ఇద్దరు పిల్లలు తీసుకుని అమ్మగారింటికి వెళ్ళిపోయింది.
చూసుకుంటే అలా పరిచయం అవుతాయి. వారంలో ఒకసారి రెండుసార్లు అలా వస్తూ ఉండేది.
ఈ అమ్మాయి వెళ్ళిపోయాక ఈ అబ్బాయి
చికెన్ అమ్మి ఆమె రోజు పరిచయం అయింది కదన్న అన్నం అంటే ఈమె కూర అంటే తెచ్చుకోకపోతే ఈమె కూర అంటే వేసేసారు.
ఒక్కడే ఉంటూ ఉండేవారు. అలాగా టూ మంత్స్ అయిపోయింది. ఈ అమ్మాయి రాకపోతే విడాకులు ఇస్తారని అలాగా అంటే ఏమైంది బాబు అంటే ఇలా అలా అని ఇబ్బంది పడుతూ ఉండేవారు.
అలాగా గుడ్డిగా నమ్మి మంచితనానికి పోతే ఈ అమ్మాయి ఒకరోజు బాబుని ఇంట్లో పడుకోబెట్టుంటేనే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి త్రీ ఓ క్లాక్కి వెళ్ళిందంట.
అయితే ఈ అబ్బాయి అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది చెప్పదు.
అంటే అక్క నేను స్కూల్ కాడికి వెళ్తున్నా పిల్లల్ని తీసుకురావడానికి, నువ్వు ఉంటావా వెళ్ళిపోతావా, నేను తాళం వేసుకుని ఉంటానంటే సర్లే అమ్మ నేను ఉంటాను, పా ఈ పాపను కూడా చిన్న పాపను కూడా నాకు ఇచ్చేసి వెళ్ళి రోజు మా బాబును చూస్తున్నా మీ పాప నేను చూడలేనా అన్నదంట.
త్రీ మంత్స్ వస్తే ఈ అమ్మ కుట్ర బయటకు వచ్చింది. ఎలా అంటే ఈ అమ్మాయికి ఒక అమ్మాయి ఉంది, తన హస్బెండ్ చచ్చిపోయాడు, ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే వీళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది. ఆ మాటలో వచ్చి మాట వచ్చి ఈ ఆంటీ అన్నారంట, బాబు నువ్వు విడాకులు తీసుకుంటే మా అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పాను.
సరేని ఈమె ఏం చేసింది, ఆమె పాపని
అదేంటంటే నేను విడాకులు తీసుకోను, నాకు భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అని అని ఈ అబ్బాయి చెప్పాడు.
ఇచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి రాపలికి మా రాపలికి ఆ పాపని తీసుకుని ఈ బాబుని తీసుకుని ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంటికి వచ్చి చూస్తే ఎక్కడికి వెళ్ళిందబ్బా అనేసి చూస్తే ఇంట్లోనే
అలా కొన్ని రోజులకి రూమ్ ఖాళీ చేసేస్తున్నాను నేను, వేరే రూమ్ చూసుకున్నాము, అక్కడికి వెళ్ళిపోతున్నామని చెప్పాడంట.
ఐదు వేల క్లా క్యాష్, ఈ అమ్మాయికి గోల్డ్ కమ్మలు రెండు జతలు ఉంటే బుట్టలు మ్యాటలు అవి పట్టుకొని ఈమె వెళ్ళిపోయిందంట.
ఈ అమ్మాయి అందరికీ చెప్పడం మొదలు, రూమ్ ఖాళీ చేసేస్తున్నామా అంటే మేము రూమ్ చూసుకున్నాం, మా ఆవిడ మా పిల్లలు వచ్చేసారు, మేము అండర్స్టాండ్కి వచ్చేసాము, మేము పలానా చోటన ఉంటున్నామని చెప్పారు.
వెళ్ళిపోయాక నన్ను చూసుకుని చూసుకుని ఏడుస్తే వాళ్ళలోనే ఇంకా తిట్టారంటే ఇలాగ అలాగని అన్ని అడ్రస్ ఎత్తక ఎత్తక ఓ రెండు మూడు రోజులు పెట్టి ఎతికారు.
అదంటే నువ్వు రూమ్ ఎలా తీసుకుంటావు, నేను మిమ్మల్ని ఇద్దరు ఎదురుకొట్టిందే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడానికి అలా ఇలా అని మా మనసు మీద మాట వచ్చేసి పెద్ద ఆవిడ గొడవ గొడవ చేస్తే, అదేంటంటే మీరిద్దరు మాకు గొడవ పెట్టడం ఏంటంటే మీ ఆవిడ చాలా మంచిది, మీ ఇద్దరిని చూసాక నాకు అసూయ పుట్టింది, మా అమ్మాయికి భర్త చచ్చిపోయాక బాబు ఉన్నాడు, మా బా మనవడి మీద నువ్వు ప్రేమ చూపిస్తుంటే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాను అంటే నువ్వు మా అమ్మాయిని బాగా చూసుకుంటా మీ ఇద్దరిని ఎడగొడదామని నేను అలా కుట్ర చేశాను అలాగే ఇలాగని చెప్తే, ఇదేంటంటే మీ అమ్మాయి ఏజ్ వేరే నా ఏజ్ వేరే, అలాగే విడగొట్టి మేమంత పాపం ఎలా చుట్టుకోవాలనుకున్నారని ఈ అబ్బాయి ఇంకా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఎతికితే ఈ అమ్మాయి కోసం ఈ ఎవరి కోసం ఈ అమ్మాయి కోసం తెలియాలి. తెలియకపోతే వాళ్ళ హస్బెండ్ ఈ అమ్మాయిని ఫుల్గా కొట్టి ఎవరైనా చిక్కెంటుకల వాళ్ళు అమ్ముతావా, మంచి చేయకపోతే చెడని, ఇప్పుడు బంగారం దుబ్బలు పోతే పోనీ నా పాప నాకు కావాలి అలాగే ఇలాగనేసి అతను ఆమెని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమన్నారంట. వెళ్ళిపోమంటేనే ఆఖరికి ఏమైంది, రెండు రోజుల తర్వాత మూడో రోజున నాలుగో రోజున ఆమె మళ్ళీ ఆ బాబుని పాపని తీసుకుని బాబుని తీసుకుని వచ్చినాడ. ఆ రోజు మా అత్తమ్మకి యాక్సిడెంట్ అని ఫోన్ వస్తే బాబుని ఎవరి దగ్గర పాపని ఎవరి దగ్గర ఉంచాలో నాకు తెలియక నేను తీసుకెళ్ళిపోయాను అని అని అంటే, మరి నాకు కమ్మలు మ్యాటీలు వెయ్యి అంటే ఆ రోజు అవసరం ఉండే నేనే తీసుకున్నాను చెల్లె అని ఇచ్చేసిందంట.
వెళ్ళిపోయాక కూడా ఆమె మీద వాళ్ళ మీద మాకు శత్రుత్వం పోలేక వాళ్ళ నా ఇంటికాడికి వెళ్ళి మొత్తం జరిగిందంతా వీళ్ళు ఇలా వాళ్ళు మా ఇంట్లో వరకు గొడవ పెట్టుకున్నారు అలాగే ఇలాగని చెప్తే వాళ్ళు కూడా రూమ్ ఖాళీ, అలా రెండు మూడు రూములు ఖాళీ చేయించాక ఈమె కోసం తెలిసాక ఒక వానర్ ఎవరైనా ఎలాగైనా పోనీ నాకు సంబంధం లేదు, వాళ్ళు నాకు రెంట్ ఇవ్వాలి, ఇక్కడికి వచ్చాక బాగానే ఉంటున్నారు అని చెప్పారంట.
ఇచ్చేస్తే అప్పటితో అప్పుడన్నా సరిపెట్టుకోకుండా నీ పిచ్చి పిల్ల ఏం చేసింది, మళ్ళీ ఆమెను గుడ్డుగా నమ్మడంతో ఒకసారి పోయి వచ్చింది కదా అనేసి కేసులు అవన్నీ పెడతామంటే అలాగే అండర్స్టాండ్కి వచ్చేసి ఊరుకున్నారంటే ఎందుకు లేని గొడవలు ఇవన్నీ అనేసి ఊరుకోపలికి మళ్ళీని అలాగ ఒక త్రీ మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయ్యాక ఈ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళిందంట.
ఇలా అలా ఉండుండగా ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఏం చేసిందంట, వేరే అతను ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట.
ఇంట్లో వాళ్ళ పెద్ద పాప చిన్న పాప ఉన్నారంట.
ఇంత కుట్ర చేసిన కానీ ఆ అమ్మాయికి వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీయే హెల్ప్ చేశారంట.
ఉంటేనే ఎక్కడ గోల్డ్ ఉంటుంది. ఈ అమ్మాయి నేను పుస్తలు తాడు చేపించుకున్నాను, తాడు పెట్టుకున్నాను, నా మా ఇంట్లో లక్ష రూపాయలు క్యాష్ ఉన్నాయని చెప్తే ఈ పాపలు ఇద్దరు ఆడుకుంటుంటే బాబుకి అన్నం తినిపించేసి లక్ష రూపాయలు రెండు తులాల బంగారం తీసుకుని ఈవిడ చెక్కేసింది.
ఒకళ్ళు గాయం చేసిన ఒకళ్ళు ముందు రాస్తారంట. ఆమె వీళ్ళని విడదీసాలు చూడడం కానీ వాళ్ళ అమ్మాయికి లవ్లో హెల్ప్ చేసింది మాత్రం వీళ్ళ ఫ్యామిలీయే. అందుకే అంటారు మంచి కోరి చెడు మంచి కోరిన వాళ్ళు చెడు కోరకూడదు అంటారు. ఇలా మీకు ఎవరైనా ఫ్యామిలీలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ప్రాబ్లమ్స్ వస్తే ఒకసారి భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకుంటే చాలా మంచిది.
చెక్కేస్తేనే ఇవన్నీ విషయాలు ఈవిడకి ఎందుకు చెప్పిందని మీరు అనొచ్చు. ముందు ఒకసారి పాపని తీసుకుని వెళ్ళిపోయింది, గోల్డ్ కమ్మలు అవన్నీ తీసుకెళ్ళిపోయి ఇచ్చాక కూడా దొరికిన అదృష్టాన్ని ఆమెను దూరం ఉంచచ్చు కదా, ఈమెను ఎందుకు దగ్గర ఉంచారని అంటే
వీళ్ళు వాళ్ళు చెడు మాటలు వింటే మన ఫ్యామిలీ రిస్క్లో పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అమ్మాయి ఆ ఆమెకంటే ఇద్దరు బాగా ఫ్రెండ్షిప్తో ఉన్నప్పుడు ఈ అమ్మాయికి ఆ అమ్మాయి ముందు పెట్టిందంటే ఈ చిక్కెంటుకలు ఆవిడ ఆ ముందు కోసం తెలిసి అని చేస్తే
ఈమె చేసిందంతా వాళ్ళ పిల్లల కోసమే, కానీ వీళ్ళ కోసం ఎలా తెలుసు అంటే ఈ అమ్మాయి చేసే కుట్ర అంతా వాళ్ళ అమ్మకు తెలుసు. Hi everyone, welcome to J L B Shanti topic. ఈరోజు టాపిక్ వచ్చేసి లైఫ్లో చెట్లు పుట్లు ఉన్నట్టు మన జీవితంలో ఎత్తు పలాలు అన్నీ ఉన్నాయి.
ఈ ఆవిడంతా తినే ఫుడ్లో మరుగు మందు పెట్టిందంట. అవన్నీ కూడా కేసులు అవన్నీ అయ్యి కేసులు అవన్నీ అయ్యాక ఈ అమ్మాయిని ఎక్కడికో తీసుకెళ్తే మందు పెట్టారని కక్కించడం అవన్నీ చేస్తే ఈ అమ్మాయి లైఫ్లో జరగడం ఘోరం అంతా జరిగిపోయాక వాళ్ళ హస్బెండ్ వదిలేస్తాను అవన్నీ పెద్ద పెద్ద గొడవలతో మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు లక్ష రూపాయలు ఇచ్చి మళ్ళీ రెండు తులాలు పుస్తలు తాడు చూపించి ఆ ఏరియా నుంచి వెళ్ళిపోయి వెళ్ళిపోయారు అని అనుకోపలికి ఆమె అడ్రస్ మాత్రం తెలియలేదు, వెతుకుతూనే ఉన్నారు.
కొంతమంది చేసే పనుల వల్ల వాళ్ళ మనసు ఎంత గాయపడుతుందని చూడకుండా వీళ్ళకి వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మనసు మీద పడిన గాయం వల్ల వాళ్ళకి ఒక గాయం అవుతుంది అనుకోలకి మానుతుంది అనుకోలకి ఇంకో గాయం రెడీగా చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ కోసమే ఈరోజు టాపిక్. ఒక ఇంట్లో ఒక భార్య, ఒక భర్త, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, చాలా హ్యాపీగా ఉండేవారు.
ఇది జరిగి కూడా మినిమం వన్ వీక్ అలాగే అవుతుంది.
ఉంటూ ఉంటేనే వాళ్ళ భార్య భర్తను విడగొట్టడానికి ఒక ఆమె పన్నాగం పన్ని మీ భార్య మంచిది కాదు అలాగే ఇలాగని భర్త మీద చెప్పి, భర్తకి భార్య అని చెప్పి, భార్యకు భర్త మీద చెప్పి వాళ్ళిద్దరికి గొడవలు చేసేది.
కానీ ఆమె అయితే అమ్మాయికి అయితే సైడ్ ఎఫెక్ట్స్ కూడా బాగా వచ్చాయి, బాగా ఓవర్లో లావడిపోయి ఆ మందు పసరు పసరు మందు అమ్మాయి ఆ రోజంట చికెన్ కర్రీలో పెట్టిందంట. ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లోదేనండి చికెన్ కర్రీ కూడా.
గొడవలు చేయడం వల్ల ఈ అమ్మాయి ఈ అబ్బాయి చాలా పెద్ద పెద్ద గొడవల వరకు వెళ్ళి విడాకుల వరకు వెళ్ళారు.
ఎప్పుడు కూరలు ఇవన్నీ వేస్తే ఇద్దరు కలిపి కూర్చుని తినేవారంట. కానీ ఇంత ఘోరంగా చేసిన వల్ల అమ్మాయి లైఫ్ అన్నది ఇప్పుడు చూసా ఎంత విడుకులు పెద్ద పెద్ద గొడవలు కూడా అయ్యాయి.
విడాకుల వరకు వెళ్తే ఏంటి ఎప్పుడు లేని ఇలా గొడవడుకున్నా అనేసి అమ్మాయి ఇద్దరు పిల్లలు తీసుకుని అమ్మగారింటికి వెళ్ళిపోయింది.
అలాగే ఎవరిని పడితే వాళ్ళని గుడ్డుగా నమ్మకూడదు, నమ్మితే ఇలాగే జరుగుతూ ఉంటాయి.
ఈ అమ్మాయి వెళ్ళిపోయాక ఈ అబ్బాయి
అవి పెద్ద పెద్ద గొడవలు దారితీసి ఆ మందు కక్కించి ఆ చికెన్ కర్రీలో వచ్చి మందులో
ఒక్కడే ఉంటూ ఉండేవారు. అలాగా టూ మంత్స్ అయిపోయింది. ఈ అమ్మాయి రాకపోతే విడాకులు ఇస్తారని అలాగా అంటే ఏమైంది బాబు అంటే ఇలా అలానే ఇబ్బంది పడుతూ ఉండేవారు.
ఆ మందు వచ్చిందంట. కొన్ని రోజులు అయితే చెట్ల కింద కూడా కట్టేస్తాయంటండి మరుగు మందులు.
అయితే ఈ అబ్బాయి అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది చెప్పదు.
ఏ మనసులో ఏంటో అమ్మాయి మంచి చేయనాకి వెళ్తే చెడు తన కాపురానికే పోయింది.
త్రీ మంత్స్ వస్తే ఈ అమ్మ కుట్ర బయటకు వచ్చింది.
ఫస్ట్ సార్ ఆ అమ్మాయి కమ్మలు ఒక బా పాపను తీసుకుని వెళ్ళిపోయినప్పుడే ఏమి గుర్తుపెట్టుకోకుండా మళ్ళీ గుడ్డుగా నమ్మింది.
ఎలా అంటే ఈ అమ్మాయికి ఒక అమ్మాయి ఉంది, తన హస్బెండ్ చచ్చిపోయాడు, ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే వీళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది.
వాళ్ళ ఆయన ఎంత చెప్పి ఇంకా మందు పెట్టిన వల్లే ఆ అమ్మాయి ఎలా ప్రవర్తించిందని చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకుంటారు.
ఆ మాటలో వచ్చి మాటకి ఈ ఆంటీ అన్నారంట, బాబు నువ్వు విడాకులు తీసుకుంటే మా అమ్మాయిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పాను.
ఎవరితోటి మాట్లాడేది కాదంటండి అమ్మాయి. ఏంటంటే ఉన్నారంటే ఉన్నారు, తిన్నారంటే తిన్నారు అన్నట్టు ఉండేది.
అదేంటంటే నేను విడాకులు తీసుకోను, నాకు భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అని అని ఈ అబ్బాయి చెప్పాడు.
కానీ ఈ అమ్మాయి ఇలా చేపలకి ఈమె లైఫ్లో ఇంక ఇలా జరిగింది.
అలా కొన్ని రోజులకి అత్త మామ కూడా.
జరిగేపలకి రూమ్ ఖాళీ చేసేస్తున్నాను అమ్మాయిని పిచ్చి దానిలాగా చూడడం, నలుగురు నాలుగు మాటలు.
నేను వేరే రూమ్ చూసుకున్నాము, అక్కడికి వెళ్ళిపోతున్నామని చెప్పాడంట.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమీ లేని వాళ్ళు, వ్యవసాయం ఇవ్వడం చేసుకుంటూ ఎక్కడో ఇప్పుడున్న బంగారం రేటుకి మొత్తం వాళ్ళ మొత్తం ఇప్పుడున్న ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుంటేనే కానీ బంగారానికి అతనికి ఇచ్చే లక్ష రూపాయలకి కక్కియడం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ చాలా.
ఈ అమ్మాయి అందరికీ చెప్పడం మొదలు రూమ్ ఖాళీ చేసేస్తున్నామా అంటే మేము రూమ్ చూసుకున్నాం, మా ఆవిడ మా పిల్లలు వచ్చేసారు, మేము అండర్స్టాండింగ్కి వచ్చేసాము, మేము పలానా చోటన ఉంటున్నాం అని చెప్పారు. అదంటే నువ్వు రూమ్ ఎలా తీసుకుంటావు, నేను మిమ్మల్ని ఇద్దరు ఎదురు కొట్టిందే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడానికి అలా ఇలా అని ఈమె మనసు మీద మాట వచ్చేసి పెద్ద ఆవిడ గొడవ కూడా చేస్తుంది.
ఆ అమ్మాయి వన్ వీక్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నది. వన్ వీక్ నుంచి హాస్పిటల్లో ఈ మందులు అవన్నీ కక్కిస్తూనే ఉన్నారు. ఆ అమ్మాయిని ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఊరు తీసుకెళ్లారు.
అదేంటంటే మీరిద్దరు మాకు గొడవ పెట్టడం ఏంటంటే మీ ఆవిడ చాలా మంచిది, మీ ఇద్దరిని చూసాక నాకు అసూయ పుట్టింది, మా అమ్మాయికి భర్త చచ్చిపోయి ఒక బాబు ఉన్నాడు, మా బా మనవడి మీద ప్రేమ చూపిస్తుంటే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాను అంటే నువ్వు మా అమ్మాయిని బాగా చూసుకుంటే మీ ఇద్దరిని ఇటు కొట్టుదామని నేను అలా కుట్ర చేశాను అలాగే ఇలాగని చెప్తే, ఇదేంటంటే మీ అమ్మాయి వేజ్ వేరే నా వేజ్ వేరే, అలాగే విడగొట్టి మేమంత పాపం ఎలా చుట్టుకోవాలనుకున్నాడని ఈ అబ్బాయి ఇంకా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
అక్కడ జరుగుతూ ఉన్నాయి. అందరూ కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఇలా చిక్కెంటుకలని ఎవరిని పడితే వాళ్ళని గుడ్డుగా నమ్మకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన టాపిక్స్ కోసం జిఎల్బి శాంతి టాపిక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మనం మళ్ళీ కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉంటాను డైలీ ఒక ఇంట్రెస్ట్ అయిన టాపిక్ తోటి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
వెళ్ళిపోయాక కూడా ఆమె మీద వాళ్ళ మీద మాకు శత్రుత్వం పోలేక వాళ్ళ ఉన్న ఇంటికాడికి వెళ్ళి మొత్తం జరిగిందంతా వీళ్ళు ఇలా వాళ్ళ మా ఇంట్లో అందరు గొడవ పెట్టుకున్నారు అలాగే ఇలాగని చెప్తే వాళ్ళు కూడా రూమ్ ఖాళీ అలా రెండు మూడు రూములు ఖాళీ చేయించాక ఈమె కోసం తెలిసాక ఒక ఓనర్ ఎవరైనా ఎలాగైనా పోనీ నాకు సంబంధం లేదు, వాళ్ళు నాకు రెంట్ ఇయ్యాలి, ఇక్కడికి వచ్చాక బాగానే ఉంటున్నారు అని చెప్పారంట.
ఈరోజు అన్నీ చెప్పడం మర్చిపోయాను. భవానీ పాఠశాల గారు ఈరోజు లైవ్ పెట్టారు, చాలా బాగా జరిగింది అలా లైవ్. ఇలాగే భవానీ పాఠశాలని వాళ్ళని ఎంకరేజ్ చేసేట్టు నన్ను కూడా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జిఎల్బి శాంతి. మైన లవ్ స్టోరీ, హారర్ స్టోరీతో మేము ముందుకు వచ్చేసాం. రియల్ లైఫ్లో జరిగిన స్టోరీ, అది ఎవరికి జరిగింది, ఎలా జరిగింది అన్నది మంచి స్టోరీ అండి.
ఇలా అలా ఉండుండగా ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఏం చేసిందంట, వేరే అతను ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట.
ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో ఎంత ఎక్కువైపోయింది. వీళ్ళు వచ్చేసి నలుగురు నా పిల్లలు చూడండి, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు బాబులు నాకు.
ఇంత కుట్ర చేసినా కానీ ఆ అమ్మాయికి వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీయే హెల్ప్ చేశారు.
ఓకేనా.
ఒకళ్ళు గాయం చేసిన ఒకళ్ళు ముందు రాస్తారంట. ఆమె వీళ్ళని విడదీసాలు చూడినా కానీ వాళ్ళ అమ్మాయికి లవ్లో హెల్ప్ చేసిన మాత్రం వీళ్ళ ఫ్యామిలీయే. అందుకే అంటారు మంచి కోరి చెడు మంచి కోరిన వాళ్ళు చెడు కోరకూడదు అంటారు.
మగువా నీకు లోటు ఏంటమ్మా, అందరితో తిట్లు చెప్పు దెబ్బలే కాదా, ఓ మగువా ఓ మగువా ఓ మగువా ఓ మగువా, ఆడదే ఆధారం ఈ చెత్తకి ఇదేమమ్మ.
ఇలా మీకు ఎవరైనా ఫ్యామిలీలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ప్రాబ్లమ్స్ వస్తే ఒకసారి భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకుంటే చాలా మంచిది. వీళ్ళు వాళ్ళు చెడు మాటలు వింటే మన ఫ్యామిలీ రిస్క్లో పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈమె చేసిందంటే వాళ్ళ పిల్లల కోసం, కానీ వీళ్ళ కోసం ఎలా తెలుసు అంటే ఈ అమ్మాయి చేసే కుట్ర అంతా వాళ్ళ అమ్మకు తెలుసు.